అలాగే మనం మొన్న ఆగస్టు 15 మనం అందరం కూడా ఏం జరుపుకున్నామండి? స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం. స్వాతంత్రం అంటే ఒక దేశం నుంచి కానీ, ఒక ప్రాంతం నుంచి కానీ, ఒక వ్యక్తి నుంచి కానీ మనం విముక్తిని లేదా విడుదలను పొందేటువంటి రోజు. అలాగే మన దేశము బ్రిటిష్ వారి నుంచి విముక్తి లభించి మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. ఎవ్రీ ఇయర్ ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే స్వాతంత్రం మనందరికీ వచ్చింది, కానీ ఎవరు కూడా దేశంలో స్వేచ్ఛగా జీవించలేకపోతున్నారు. ఎందుకు జీవించలేకపోతున్నారంటే కొంతమంది కొన్ని అపవాద శక్తుల ద్వారా సాతాను శోధనల నుంచి వాళ్ళందరూ కూడా నిత్యము ఏదో ఒక వేదనతోనూ, రోదంతోనూ, అశాంతితోనూ, అసమాధానంతోనూ ఉన్నటువంటి వారిగా చూస్తూ ఉంటాం. అలాగే క్రైస్తవులు మనం కూడా ఒక్కొక్కసారి సాతాను శోధనలో పడిపోతూ ఉంటాం, తెలుసో తెలియక పడిపోతుంటాం. కొన్ని కొన్ని మూఢనమ్మకాలు ఇప్పటికీ మనం పాటించేవారుగా ఉంటున్నాం. వాటన్నిటికీ కారణం ఏంటి, అవి ఎందుకు మనకు వస్తున్నాయి, వాటి నుంచి మనం ఎలాగ విముక్తి లభించాలి అనే విషయాలను కొద్దిసేపు ధ్యానిస్తానండి. యోహాను రాసిన సువార్త, పరిశుద్ధుడైన యోహాను రాసిన యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనాలు. యోహాను సువార్త రాసిన 8వ అధ్యాయము 31, 32 వచనాలు. కాబట్టి యేసు తన నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా, వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుతుని ఎలా చెప్పుచున్నావు అని ఆయనతో అనిరి. అంటే మనము ఎవరి ద్వారా స్వతంత్రులయ్యాము, దేని నుండి మనము స్వతంత్రం పొందుకున్నాము, మనం వేటి నుండి స్వాతంత్రాన్ని పొందుకున్నాం, ఎవరి ద్వారా స్వాతంత్రం పొందుకున్నాం, పొందుకున్నటువంటి ఆ స్వాతంత్రాన్ని మనం దేని కొరకు ఉపయోగించాలి. ఈ పాఠ్యభాగంలో మూడు అంశాలు ఉన్నాయి. మొదటిది, మనం ఏ దాస్యం నుండి, ఎవరి నుండి మనం విడుదల పొందాము, ఎవరి నుండి మనము స్వతంత్రులుగా అయ్యాము, ఎవరి ద్వారా మనము స్వతంత్రులు అయ్యాము లేదా స్వాతంత్రాన్ని పొందాం, మనం పొందుకున్నటువంటి ఆ స్వాతంత్రాన్ని లేకపోతే ఆ స్వతంత్రంను ఎలాగ ఉపయోగించాలి అనేటువంటి మూడు విషయాలు ఇందులో ఉన్నాయండి. ఈ మూడు విషయాల గురించి క్లుప్తంగా నేను వివరించాలని ఆశపడుతున్నాను. మొదటిగా, మనము ఏ దాస్యము నుండి, ఎవరి నుండి, దేని నుండి మనము విడుదల పొందాము, స్వతంత్రులుగా అయ్యామంటే, మొదటిగా మనం సాతాను దాస్యము నుండి విడుదల పొంది దేవుని ద్వారా స్వాతంత్రాన్ని పొందుకున్నాం. అదే విషయాన్ని గలతీ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చూసినట్లయితే, గలతీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చూసినట్లయితే, ఆ కాలమందైతే మీరు నిజ దేవుని ఎరుగిన వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటారు. ఆ కాలం అంటే మనం దేవుని ఎరగని వాళ్ళందరూ కూడా సాతాను దాస్యంలోకి వెళ్ళిపోతాం. అప్పుడు వాడు ఏం చేస్తాడు? మన కన్నులకు గుడ్డితనాన్ని కలగజేస్తాడు. దాని ద్వారా మనం నిజ దేవుడు ఎవరో ఎరిగినట్టు వారుగా ఉంటాం. అంటే సాతాను దాస్యంలోకి వెళ్ళినప్పుడు మన పాపక్రియలు, శరీర క్రియలు జరిగించేవారిగా ఉంటాం. కాబట్టి సత్యమేదో అసత్యమేదో తెలుసుకునేటువంటి వారిగా మనం ఉంటాము. దాని నుంచి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు విడుదల చేశారు. అంటే సాతాను దాస్యము నుండి క్రీస్తు మనల్ని విమోచించి మనల్ని స్వతంత్రులుగా చేశారు. ఎలా చేశారు? ఆయన సత్యమందు మనము నిలిచిన వారమైతే, సత్యం అంటే యేసుక్రీస్తు ప్రభువే వాక్యం. ఆ వాక్యం మనకి ఏం చేస్తుంది? సత్యమందు నిలిచమంటుంది. అంటే యథార్థవంతుడుగా, నీతిపరుడుగా, పరిశుద్ధుడుగా జీవించమన్నటువంటి విషయాన్ని వాక్యం మనకి బోధిస్తుంది. ఆ విధంగా ఉన్నట్లయితే మనం సాతాను దాస్యం నుండి విడుదలను పొందేవారిగా ఉంటామన్నటువంటి మొదటి భాగం చెప్తుంది. అంటే మనం మొదటిగా సాతాను దాస్యం నుండి మనకి విడుదల పొందాం. విడుదల పొందినంతసేపు మనము శరీర క్రియలు నెరవేరుస్తూ ఉంటాం. శరీర క్రియలు తెలుసు, గలతీ 5వ అధ్యాయం 19వ వచనం ఉంది కదా, జారత్వము, అపవిత్రత, ఈ విషయాలన్నీ కూడా జరుగుతుంటాం. మనం ఎప్పుడైతే నిజ దేవుని తెలుసుకున్నామో ఆ విషయాల నుంచి మనకి విడుదల లభిస్తుంది. మళ్ళీ మనం ఎప్పుడు కూడా ఆ విషయాల జోలికి వెళ్లకుండా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఉన్నప్పుడు మంచి కార్యాలను, ఆధ్యాత్మికమైనటువంటి క్రియలను జరిపించేవాడిగా చూస్తారు. రెండవ అంశంగా పాపం నుండి, పాపం యొక్క దాస్యం నుండి యేసుక్రీస్తు మనకి స్వతంత్రులుగా చేశారు. ఎప్పుడైతే మనం సాతాను దాస్యంలో ఉన్నప్పుడు మనకి మరణం లభిస్తుంది, మనకి రెండవ మరణం వస్తుంది. అది పోవాలంటే యేసుక్రీస్తుని నిజరక్షకుడు అంగీకరించి యేసుక్రీస్తు ప్రభుని నోటితో ఒప్పుకొని హృదయం మందు విశ్వసించిన మనం రక్షించబడతాం. ఆ రక్షించబడినప్పుడు అంటే మనం పాపం జోలికి మనం వెళ్ళం. అదే విషయాన్ని రోమాపత్రిక 6వ అధ్యాయము 14వ వచనం చెప్తుంది. రోమా 6:14, పాపము మీ మీద ప్రభుత్వం చేయదు. మనము సాతాను పాపము దాస్యం నుంచి మనం విడుదలైనప్పుడు ఇంకా మన పాపం మన మీద అధికారము చేయదు. మనం ఎవరి అధికారం కింద ఉండాలప్పుడు యేసుక్రీస్తు అధికారం కింద మాత్రమే మనం పనిచేస్తాం. ఆయన యాజమానత్వంలోనే మనం పనిచేయాల్సి ఉంటుంది. అలాగే రోమా 6:18 ప్రకారం చూసినట్లయితే మనం పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులేం. మనం పాపము నుండి యేసుక్రీస్తు ద్వారా విడుదల పొంది నీతికి, నీతి అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు, ఆయనకి దాసులుగా ఉన్నాము. కాబట్టి దేవునికి మనం స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. అలాగే రోగము నుండి, బలహీనతల నుండి మనకి విడుదల లభించాడు. ఇందాక మనం చెప్పుకున్నాం, రమేష్ నాయక్ గురించి చెప్పుకున్నాం. అతను రోగము నుండి, బలహీనతల నుండి ఆయన విశ్వసించడం ద్వారా ఆ బలహీనత నుండి అతనికి విడుదల పొందినట్టు చూస్తాం. అలాగే మన పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది యేసుక్రీస్తు వారు స్వస్థతలు, అద్భుతకార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఒక విషయాన్ని మీకు గుర్తు చేయాలని ఆశిస్తున్నాను. లూకా సువార్త 13వ అధ్యాయము 10, 13 వచనాలు చూసినట్లయితే, లూకా సువార్త 13వ అధ్యాయము 10, 13 చూసినట్లయితే అక్కడ 18 ఏళ్ల నుండి బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అక్కడ అంటే యేసుక్రీస్తు వారు విశ్రాంతి ఉన్న అక్కడ బోధించుండగా 18 సంవత్సరాల నుంచి దెయ్యం పట్టినటువంటి ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రం చక్కగా నిలబడలేని పరిస్థితులు ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఆమెనే చూశాడు. ఆమెను చూసి ఏం చేశాడు? అమ్మా నీ బలహీనతల నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆ మీద చేతులుంచగా ఆమె చక్కగా నిలబడింది. అంటే యేసుక్రీస్తు ప్రభువే మన అవసరం చూస్తాడు. ఎప్పుడు చూస్తాడు? మనం ఆయన సత్యమందు నిలిచినప్పుడు ఆయన మనకి ఏది అవసరమో ఆ అవసరం ఆయన ముందే గుర్తించి అని ఇస్తాడు. అయితే మనం ప్రార్థన చేయాలి ఆయనకి. ఆయన తెలియదా అని తెలుసు. అయితే ప్రార్థన విజ్ఞాపన ద్వారా ఆయనకు చేసినప్పుడు ఆ కార్యాలను మనకి అనుగ్రహించేవాడిగా ఉంటాడు. అంటే మొదటగా మనము సాతాను దాస్యము నుండి విడుదల పొందాము, పాప దాస్యము నుండి విడుదల పొందాము, అలాగే రోగ బలహీనత విముక్తి పొందాము, అలాగే మరణ భయం లేకుండా చేస్తాడు. మనం పాపంతో ఉన్నప్పుడు మనకి మరణం లభిస్తుంది. ఆ మరణము నిత్య నరకాగ్నికి. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తును అంగీకరించి వచ్చామో మరణం నుండి అంటే తీర్పు నుండి తప్పించి మనకి నిత్య జీవాన్ని అనుగ్రహించేవారుగా ఉన్నారు. కాబట్టి మన జీవితకాలం అంతా సాతాను దాస్యంలో ఉంటే మన జీవితకాలం అంతా కూడా మన మరణ భయంతోనే ఉంటాం. చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం, ఏమవుతాము ఏంటంటే భయంతో ఉంటాం. అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము చాలా నిర్భయంగా చిక్కని దేవుడి దగ్గరికి వెళ్తామనే విషయం నమ్మిక మనందరికీ కూడా ఉంది. అందరికీ ఉందా లేదండి? అందరికీ ఉంది. మనం చిన్న చిన్న తప్పులు ఏం చేసినా ప్రభువా, మళ్ళీ ఆదివారం వచ్చి ప్రభువా నేను ఈ తప్పులు చేస్తాను నన్ను క్షమించమని అడుగుతూ ఉంటాం. మనకు ఒక నిశ్చయిత ఉంది, నిరీక్షణ ఉంది. యేసుక్రీస్తు కుమారులుగా ఆయన బిడ్డలు ఉన్నటువంటి అందరికీ కూడా ఆ నిరీక్షణ ఉంది. ఏంటి? మనందరం కూడా దేవుడితో ఎత్తబడతాము, ఆయన దగ్గర నివాసం చేస్తాం, సహవాసం చేస్తాం అనే విషయం మనందరికీ నిరీక్షణ ఉంది. కాబట్టి అదే విషయాన్ని అపోస్తలుడైన పౌలు హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనంలో చెప్పాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం ప్రకారంగా మీరు జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు, మనం జీవితకాలమంతు మరణ భయం చేత ఆ సాతానికి దాస్యముగా ఉన్నటువంటి వారిని విడిపించడానికి ఆయన మన వంటి రక్తమాంసములు ధరించి ఈ లోకానికి వచ్చిన చూస్తున్నాం. అంటే నరావతారిగా ఈ లోకంలోకి ఆయన వచ్చాడు. ఎందుకు? సాతాను దాస్యం నుంచి, పాపం నుంచి, మరణ భయం లేకుండా విడిపించడానికి ఆయన మన వంటి స్వభావాన్ని ధరించుకుని ఆ మహిమను వదిలిపెట్టి ఈ లోకంలోనికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అలా అయినప్పుడు మాత్రమే మనం ఆయన అందు విశ్వాసం ఉంచగలం. అలాగే రోమాపత్రిక 8వ అధ్యాయము ఒకసారి 2వ వచనం చూడండి. రోమాపత్రిక 8వ అధ్యాయము 2వ వచనం మా చదువు.
క్రీస్తు యేసునందు ఆత్మ యొక్క
క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణ నియమం నుండి మనల్ని విడిపించును.
నియమము పాపమరణముల నియమము నుండి విడిపించెను.
మనం ఎప్పుడైతే క్రీస్తు యేసు నియమం అంటే ఆయన నీతిలోకి, ఆయన అడుగుజాడలోకి వస్తే మనకు పాప మరణమయం నుంచి మనల్ని తప్పించగలవాడు. ఆయన మరణమునకు మరణం కలగజేసినటువంటి వాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అని సవాలు వేసినటువంటి వాడు ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేరు. సో ఆయన మరణమునకు మరణం కలగజేసి ఆయన మరణానికి సవాలు ఇచ్చాడు కాబట్టి ఆయన యందు విశ్వాసం, ఆయన నిలిచుండటం ద్వారా, ఆయన సత్యాన్ని గైకొనడం ద్వారా మనము మరణ భయము నుండి మనం స్వతంత్రులుగా యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. అలాగే దెయ్యముల నుంచి, అపవిత్రాత్మల నుంచి, అనేక విధములైనటువంటి ఇది కూడా దేవుడు మనల్ని తప్పించినట్టుగా చూస్తుంటాడు. అయితే మనం ఏ దాస్యం నుంచి వచ్చామండి? మొదటిగా సాతాను దాస్యములో నుంచి విడుదల లభించింది, పాపము నుండి విడుదల లభించింది, మరణం నుండి విడుదల లభించింది, అలాగే దెయ్యాల నుంచి మనకి విడుదల లభించింది, అలాగే రోగము బలహీనతల నుండి కూడా మనకి విడుదల లభించి మనల్ని స్వతంత్రులుగా చేస్తారు. ఎప్పుడు ఆయన స్వతంత్రులుగా చేస్తారు? ఆయన సత్యమందు మనము నిలబడినప్పుడే, ఆయనకు నిజమైన శిష్యులుగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన ఈ కార్యాలన్నీ కూడా చేస్తారు. ఆయన మిగతా వాళ్ళందరూ చేస్తాడు. దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకంటే మంచి స్థితిలో ఉన్నారు వాళ్ళు, కోట్ల కోట్లకు వేల కోట్లకు పరిగెత్తున్నారు. అయితే వాళ్ళకి మనకి తేడా అంటే మనకి నిత్య జీవం ఉంది, వాళ్ళకి నిత్య నరకాగ్ని ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలామంది యేసుక్రీస్తుని అంగీకరించిన వారుగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ స్వనీతిని బట్టి, వాళ్ళకి అడిగిన దాన్ని బట్టి దేవుడు మాకేం దేవుడు అక్కర్లేని చాలామంది ఉన్నారు. అయితే ఆయన వద్దకు వచ్చే వారందరూ ఆయన మనకి అనుగ్రహిస్తాడనే విశ్వాసంతో మనందరం ఇక్కడ వస్తున్నాం. ఇవాళ మనందరం ఇక్కడ కూడుకుంటున్నాం. ఎందుకు? మనందరం కూడా దేవుని బిడ్డలము, దేవుని కుమార్తెలుగా ఉన్నాం. ఎందుకంటే ఆయన అందు విశ్వాసం ఉంచాం కాబట్టి దేవుని మనం ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఈ భాగ్యం చాలామందికి ఉండదు. నేను చూసినటువంటి ఇవాళ కనుమరుగైపోతున్నారు. కానీ దేవుని బిడ్డలుగా మనకి అవకాశం కల్పించాడు కాబట్టి దేవుని మనం మహిమపరిచేవారుగా, స్తుతించేవారుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క ఎన్ని దాస్యాలు మనం ఎవరి ద్వారా పొందుకుంటున్నాం? ఈ విడుదల మనకి ఎవరి ద్వారా మనం పొందుకుంటున్నాం? ఎవరి ద్వారా పొందుకున్నామంటే అందులో మొదటి అంశంగా సత్యం ద్వారా. సత్యం అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే, వాక్యమే. ఆయన వాక్యంలో మనం నిలబడినట్లయితే, ఆ సత్యాన్ని మనం గ్రహించినట్లయితే మనం స్వతంత్రులుగా అయిపోతాం. అలాగే అదే విషయం మనకి ఇప్పుడు చిన్నటువంటి పాఠ్యభాగంలో ఉంది. యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనంలో ఉంది. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులైండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయను.
సత్యము, దేవుని వాక్యమే మనల్ని స్వతంత్రులుగా ఎప్పుడైతే మనం స్వతంత్రం పొందుకున్నామో మనలో శాంతి, సమాధానం, సంతోషం అంతా మన హృదయంలో నిండుకుంటుంది. మనకి కలిగి ఉన్నా కలిగి లేకపోయినా దేవుడు ఇవాళ కాకుండా రేపైనా మాకు అనుగ్రహిస్తాడటువంటి నిశ్చయిత, నిరీక్షణ మనందరి హృదయాల్లో ఉంటుంది. దేవుడు ఎట్లా మనం ఎప్పుడు కూడా నమ్మిక ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, నిరీక్షణతో ఎదురు చూడాలి. ఇది క్రైస్తవ విశ్వాసి అన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఉండాలి. మనకు కలిగిన దాన్ని బట్టి ఒక్కోసారి మనం దేవుణ్ణి అనేస్తూ ఉంటాం, కానీ అన్నీ దేవుడు ఓర్పుతో సహనంతో అన్నీ గమనిస్తూ ఉంటాడు. అయితే తర్వాత మనం దేవుడి యొక్క కార్యాలను గుర్తు చేసుకున్నప్పుడు ఆ కార్యాల ముందు ఇవన్నీ కూడా చాలా చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆయన సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అలాగే కుమారుని ద్వారా మనము యేసుక్రీస్తు ప్రభువు ద్వారా తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి మనల్ని రక్షించడానికి, పాపము నుండి, శాపము నుండి, మరణం నుండి రప్పించడానికి మన వంటి స్వభావం ధరించుకొని పాపరహితుడిగా ఈ లోకంలో జీవించి మనందరి నిమిత్తమైన శిలువ యాగం చేశాడు. ఆయన ద్వారా మాత్రమే మనం దేవుడి దగ్గర చేరుకోగలం. అందుకే నేనే మార్గమును, సత్యమును, జీవమునైనా, నేను తప్ప నా తప్ప ఎవరునూ దేవుని యొద్దకు చేరలేడు. కాబట్టి ఆ కుమారుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, కుమారుని విశ్వాసం ఉంచడం ద్వారా అంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన ప్రేమామయుడు, ఆయన కరుణామయుడు, ఆయన యథార్థవంతుడు, ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించినటువంటి వాడు, మనకు అన్నీ కలుగజేసిన వాడు ఆయనే. ఆయన మేపు గొర్రెలం మనమే అంటున్నటువంటి అభిప్రాయము, ఆలోచన అని మన హృదయంలో నింపుకోవాలి. ఇవన్నీ మన హృదయంలో ఉండాలంటే మనం ప్రతిదినము దేవుడి యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి. ఈ రెండు చేసామంటే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో నివసిస్తాడు. మనం చేసేటువంటి తప్పుల పాపాన్ని పరిశుద్ధాత్ముడు హెచ్చరిస్తూ ఉంటాడు. హెచ్చరించి వదిలేస్తాడు అంతే. నిర్ణయం మాత్రం ఎవరిది వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ తప్పుని తెలియజేస్తాడు. తప్పని మనం ఆగిపోతే ఓకే, నువ్వు వెళ్ళిపోయావంటే చూస్తూ ఉంటాడు. ఆ యొక్క పాపానికి ఎవరికి వాళ్ళే బాధ్యులు అవ్వాల్సి ఉంటుంది. అలాగే అదే విషయం ఇక్కడ యోహాను సువార్త 8వ అధ్యాయము 36 వచనంలో ఉంటుంది చూడండి ఒకసారి. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. కుమారుడు మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. దేని ద్వారా? సాతాను నుంచి, పాపం నుంచి, మరణం నుంచి, రోగం నుంచి, దెయ్యాల బారి నుంచి, వీటి నుంచి మనల్ని విముక్తులు చేశారు. కాబట్టి మనము స్వతంత్రం సంపాదించుకున్నాం. అలాగే ఇంకొకటి, పరిశుద్ధాత్మ ద్వారా మనం విడుదల పొందుకున్నాం. పరిశుద్ధాత్మ ద్వారా మనకి స్వతంత్రులుగా స్వాతంత్రాన్ని మనం పొందుకున్నాం. అదే విషయాన్ని ఒకసారి 2వ కొరింథీ, అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు 2వ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనంలో ఉంటుంది. ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రం ఉండు. ప్రభువు ఆత్మ మనలో నివసించినట్లయితే, మనలో ఉన్నట్లయితే ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి వేదనలు వచ్చినా, ఎటువంటి శోధనలు వచ్చినా దాన్ని ఎవరికి కూడా భయపడం. అవునంటారు కాదంటారు చెప్పండి? ఎవరికి లేనటువంటి అభయం మనకు ఉంటుంది. మా దేవుడు మనకు ఉన్నాడు, ఇవాళ కాకపోయినా రేపైనా నాకు సహాయం చేయగలడు. ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, మన పూర్వీకులకి చేశాడు, మనకు కూడా చేయగలడు అనేటువంటి విశ్వాసం మనకు ఉంది. ఎందుకంటే ఆయన దగ్గర చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆశీర్వాదాలు ఇస్తూనే ఉన్నాడు, ఏం తరగని కానీ. అయితే మనం ఏంటంటే ఆయన అందు విశ్వాసం ఉంచడం ద్వారా అవి మనం పొందుకోగలి. కాబట్టి ప్రభువు ఆత్మ ఎవరిలో ఉంటుందో వాళ్ళు స్వతంత్రులుగా ఉంటారు, వాళ్ళు సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది, సహోదర ప్రేమ ఉంటుంది, అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మనలో ఉన్నప్పుడు మనం అనేక మందిని ఆకర్షించే వాళ్ళుగా ఉంటాం. ఫలానా క్రైస్తవ బిడ్డ ఆ యొక్క మంచి నియమాలు, మంచి లక్షణాలు కలిగి ఉంది కాబట్టి వాళ్ళు యేసుక్రీస్తు వైపు ఆకర్షించేలాగా ఉంటారు. అప్పుడు మనం ఏం చెప్పినా వాళ్ళు వినేవారుగా, పాటించేవారుగా ఉంటారు. కాబట్టి మనం అటువంటి లక్షణాలను కలిగి ఉండాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని విజ్ఞాపన చేస్తున్నాను. అలాగే పరిశుద్ధాత్మ అంటే సత్యస్వరూపి, సత్వస్వరూపి అయినటువంటి ఆత్మ వచ్చినప్పుడు మనల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు, సత్యంలో నడిపిస్తాడు. చెప్తాడు, ఇది మార్గం మంచి మార్గము, ఈ మార్గంలో వెళ్తే నీకు అన్నీ బాగుంటాయి, ఈ మార్గంలోకి వెళ్ళకూడదు, వెళ్తే నువ్వు పాపంలో సాతాను పడిపోతావు అని మార్పు చెందుతుంది. వాక్యము మనతో మాట్లాడితే ప్రార్థన మనం దేవుడితో మాట్లాడే విధంగా చేస్తుంది. ఆపత్కాలంలోనూ లేకపోతే మనం శోధనలో వేదనలు పడినప్పుడు ఆయనకు మనం మొర్ర పెట్టాలి. మొర్ర పెట్టినప్పుడు తప్పకుండా ఆయన మనకు కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే మనం మొర్ర పెట్టాలి. మనకు సమస్యలు, శోధనలు, వేదనలు వచ్చినప్పుడు మనం లోకం వైపు చూడకుండా దేవుడి వైపు చూసినట్లయితే, మనకు సమస్యలు శోధనలు వచ్చినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళిపోతాం? ముందు మన మైండ్ మన చుట్టాలకి, బంధువులకి, స్నేహితుల వైపు వెళ్ళిపోతుంది, అంతే కదండి. అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు అయ్యి బాబు దేవుడు ఉన్నాడు రా బాబు, నాకు దేవుడు ఉన్నాడు అన్నటువంటి ఆలోచన మన హృదయంలో వచ్చినప్పుడు మన ఎక్కలేని ధైర్యం వస్తుంది. మీరు ఎప్పుడు గమనించర్లేదా? గమనించారా? దేవుడు నాకు కలగజేస్తాడంటువంటి గట్టి అభిప్రాయం మీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం బలాన్ని పొందుకుంటాం, ప్రార్థన చేస్తాం, విజ్ఞాపన చేస్తాం, సహవాసులతో ప్రార్థించమని అడుగుతాం, సంఘంలో ప్రార్థించమని మనం అడుగుతాం. అవునా కదండి? కాదంటారా? ఖచ్చితంగా ప్రార్థన ద్వారా మనం అనేక అద్భుత కార్యాలు, మన పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ప్రార్థన ద్వారా, ఇందాక చెప్పారు యెహోషాపాతు ప్రార్థన చేయడం ద్వారా అద్భుత విజయాన్ని పొందుకున్నట్టు చూస్తుంటాం. ప్రార్థన అటువంటిది చాలా అద్భుత కార్యాలు చేస్తుంది. మన పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ప్రార్థన చేసి ఎన్నో అద్భుత మోసే చేశాడు, మోషే ప్రార్థన చేశాడు, యెహోషువ చేశాడు, చాలామంది చేశారు. ఆ యొక్క మనకి మాదిరికరంగా ఉండడానికి కోసం పరిశుద్ధ గ్రంథం రాయించాడు. అటువంటి ప్రార్థన మనం చేసినట్లయితే మనం ఈ యొక్క బంధకాల నుంచి దూరంగా ఉండి యేసుక్రీస్తు రక్షణ మార్గంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఎవరి ద్వారా విడుదల పొందుకున్నాము అంటే సత్యం ద్వారా, కుమారుని ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, ప్రార్థన ద్వారా మనము విడుదలను పొందుకున్నాం. విడుదల పొందుకున్న తర్వాత మనం ఏమైనా చేయాలంటే చేయకూడదా? మనం విడుదల పొందుకున్నాము, నా జీవితం సంతోషంగా ఉంది, ఇంకా నా కష్టాలు తొలగిపోయి, నా సమస్యలు ఏమీ లేవు, ఇంకా నా ఇష్టం వచ్చినట్టుగా నేను ఉంటాను, మళ్ళీ కష్టం వచ్చినప్పుడు దేవుడి దగ్గర వెళ్ళొచ్చులే అనేటువంటి అభిప్రాయంతో ఉన్నట్లయితే అది చాలా తప్పు. మనకి ఇవన్నీ విడుదల కలిగించాడు కాబట్టి మళ్ళీ మనం ఆ దాస్యంలోకి వెళ్ళకూడదు. ఆ దుష్టకాడి కిందకి మనం వెళ్ళకుండా ఉండాలి. వెళ్ళకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఒకసారి గలతీ పత్రిక 5వ అధ్యాయము, గలతీ పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం చదవండి ఒకసారి. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారే ఒకనికొకడు దాసులై ఉండుడి. కాబట్టి ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు, మీరు విడుదల పొందడానికే, స్వాతంత్రం పొందుకోవడానికే, స్వతంత్రులు అవ్వడానికే మీరు పిలువబడుతారు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు జగత్తు పునాది వేయబడక మునికే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏ సమయంలో ఎవరిని ఎలా రక్షించుకోవాలో, ఎలా వాడుకోవాలనే విషయం ఆయన మనల్ని ముందుగానే ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనల్ని ముందుగానే ప్రేమించాడు. ఆ ప్రేమను ఆయన మనకి చూపిస్తున్నాడు. కాబట్టి మనం ఆ స్వాతంత్రాన్ని పొందుకున్నాం కాబట్టి ఆ స్వాతంత్రాన్ని మనం శారీరక క్రియలకు ఉపయోగించరు. ఎందుకంటే అటువంటి శారీరక క్రియల నుంచే మనం బయటపడ్డాం. మళ్ళీ స్వతంత్రం పొందిన తర్వాత అటువంటి కార్యాల్లోకి వెళ్ళకూడదు. అలాగే 1వ వచనం చూడండి, 1వ వచనం, అదే అధ్యాయం 1వ వచనం. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసినాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనుకోండి. మీరు వేటి కింద మరణ భయం చేత, రోగ బలహీనల చేత, పాపము చేత, శారీరక క్రియల చేత, అపవాచేత దాస్యంలోకి వెళ్ళబడ్డారో ఆ దాస్యము నుండి కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మీరు విడుదల పొందారు. దాన్ని మీరు శారీరక క్రియలకు కానీ అలాగే శారీరక క్రియలు ఉపయోగించకుండా ఆ స్వతంత్రులుగా ఆ స్వాతంత్రమునందు స్థిరముగా నిలబడి దాస్యమున కాడి కిందకి వెళ్ళకండి. మీరు దాన్ని యేసుక్రీస్తు ప్రభువుకే ఆయనకే దాసులుగా ఉండాలి అని చెప్తున్నారు. అలాగే ఈ మొత్తం భాగాన్ని చూసినట్లయితే మనం పొందినటువంటి ఆ స్వాతంత్రము, ఆ స్వతంత్రత, ఆ విడుదల మనం మళ్ళీ ఎవరికి ఉపయోగించాలి? యేసుక్రీస్తు ప్రభు వారికి ఉపయోగించాలి. ఆయనలోనే సంతోషము, సమాధానం, శాంతి ఉంటుంది. మళ్ళీ మనం విడుదల పొందాం కదా, మళ్ళీ ఆనందం కోసము ఆ వెనక స్థితికి మళ్ళీ మనం వెళ్ళకూడదు అనే విషయాన్ని ఇక్కడ అపోస్తలులైన పౌలు, పేతురు ఇద్దరు చెప్తున్నారు. అయితే మనము స్వతంత్రులుగైనట్టు మనం ఏం చేయాలి? స్వతంత్రులైనటువంటి మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే యేసుక్రీస్తు యొక్క దాసులుగా మనం జీవించాలి. ఆయనకి దాసులుగా, ఆయన యాజమాన్యం కింద, ఆయన అధికారం కింద మనం శిష్యులుగా లేదా కుమారులుగా మనం పనిచేయాలి. అదే విషయం ఒకసారి రోమాపత్రిక 6వ అధ్యాయము ఒకసారి చదువు. రోమాపత్రిక 6వ అధ్యాయము 22వ వచనం. రోమాపత్రిక 6వ అధ్యాయము 22.
అయినను ఇప్పుడు పాపము నుండి
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. మనము ఈ యొక్క అన్ని దాస్యాల నుంచి విముక్తి పొంది స్వతంత్ర సంపాదించుకున్నటువంటి మనము పరిశుద్ధులుగా జీవించమంటున్నాడు. ఆ పరిశుద్ధత జీవించడం ద్వారా మనకి ఏమొస్తుంది? ఫలం ఏమొస్తుందండి? నిత్య జీవము. ఆ నిత్య జీవం వరకు ఉంది యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వారికి మాత్రం, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి మాత్రమే, ఆయన చెప్పినట్టుగా జీవించినటువంటి వారికి మాత్రమే ఆ నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అలాగే ఒకటో పేతురు 2వ అధ్యాయము, 1 పేతురు 2వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం, స్వతంత్రులై ఉండి దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి. మనం పొందినటువంటి ఆ యొక్క స్వతంత్రమును దేవునికి ఉపయోగించాలంటే దేవుని దాసులుగా ఉండడానికి మనం ఉపయోగించాలి. అలాగే రెండవదిగా నీతికి దాసులుగా ఉండాలి. నీతికి దాసులుగా ఉండాలి. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు వారి యొక్క యాజమాన్యం కింద యేసుక్రీస్తు దాసులుగా ఉన్నామో మన నీతిని సంతరించుకుంటాం.
ఒక్కడును నీతి అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాం. మనం ఎప్పుడైతే ఆయన రక్షణ భాగ్యంలో వచ్చామో ఆయన నీతిమంతుడిగా మనం తీర్చబడడానికి సహాయపడతాడు. మన నీతిమంతుడు అయిపోలేదు, ఆయన నీతిమంతులు తీర్చబడడానికి మనకి యేసుక్రీస్తు ప్రభు సహాయకారిగా ఉంటాడు. అలాగే మూడవదిగా, మొదటిగా మనం ఎవరికి దాసులు ఉండాలి? యేసుక్రీస్తు ప్రభు వారికి దాసులుగా ఉండాలి. అలాగే నీతికి దాసులుగా ఉండాలి. యేసుక్రీస్తుకి దాసులు ఉంటే ఆటోమేటిక్గా మన నీతి వచ్చేస్తుంది. అలాగే ఒకరికొకరు దాసులుగా ఉండాలి. అంటే ఆయన ఒక ఆజ్ఞ ఇచ్చాడు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు నిజరక్షకుడు అంగీకరించినట్లయితే, ఆయనకి దాసులుగా ఉన్నట్లయితే, ఆయన నీతికి దాసులమైనట్లయితే మనం ఒకరే ఒక పట్ల ఒకరు సహోదర ప్రేమను కలిగి ఉంటాము. క్రైస్తవ విశ్వాసికి చాలా ముఖ్యమైనదంటే సహోదర ప్రేమ అనేటువంటి చాలా విశ్వాసము కలిగి ఉండాలి. అదే విషయాన్ని గలతీ పత్రిక 5వ అధ్యాయము, గలతీ పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం.
సహోదరులారా, స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక
అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారే, ఇక్కడ ప్రేమ కలిగిన వారే ఒకనికొకడు దాసులై ఉండుడి. ప్రేమ కలిగిన ఎప్పుడైతే స్వతంత్రం లభించిందో మన సంతోష సమాధానం ఉంటుంది, ప్రేమ కూడా మనకి వస్తుంది. కాబట్టి మనము దేని నుండి విడుదల పొందాము, ఎవరి ద్వారా విడుదల పొందాము, మనం ఏం చేయాలి? యోహాను సువార్త 8వ అధ్యాయము 31, 32 వచనంలో 3 అంశాలు ఉన్నాయి. మనము దేని నుండి విడుదల పొందుకున్నాం, ఈ విడుదలను మనకి ఎవరు ఇచ్చారు, ఇచ్చినట్టు వారికి మనం ఏం చేయాలి? మొదటిగా మనం దేని నుంచి విడుదల పొందామండి? సాతాను దాస్యము నుండి విడుదల పొందాము. 2, పాపము నుండి విడుదల పొందాము. 3, మరణ భయము నుండి విడుదల పొందాము. 5, రోగ బలహీనతల నుండి విడుదల పొందాము. అలాగే దెయ్యాల బారి నుండి మనం విడుదల పొందాము. వీటన్నిటి నుండి మనం విడుదల పొందాం. ఎవరి ద్వారా పొందుకున్నాము అంటే సత్యము ద్వారా, అలాగే కుమారుని ద్వారా, అలాగే పరిశుద్ధాత్మ ద్వారా, ప్రార్థన ద్వారా మనం విడుదల పొందుకున్నాం. ఆ విడుదల పొందుకున్నటువంటి మనము మళ్ళీ ఆ యొక్క వెనక స్థితిలోకి వెళ్ళకుండా ఉండాలంటే మనము యేసుక్రీస్తుకి దాసులుగా, ఆయన అధికారానికి లోబడేవారిగా ఉండాలి, ఆయన కుమారులుగా ఉండాలి. తండ్రి మాట కుమారులు కుమార్తెలు అంటారు. యేసుక్రీస్తు మనకు తండ్రిగా గురువుగా ఉన్నప్పుడు ఆయన మాటలు మనం వినేవారిగా, పాటించేవారిగా ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తుకి మనం దాసులుగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన కింద మనం ఉన్నామో ఆటోమేటిక్గా మన నీతి మనకి ఆపాదించబడుతుంది.
అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడింది. ఎప్పుడైతే మనం దేవుని విశ్వాసం ఉంచుతామో ఆ యొక్క నీతి మనకి ఆపాదించబడుతుంది. అప్పుడు నీతిమంతులుగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఒకరు ప్రయత్నం చేయకపోయినా ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గద్దిస్తూ హెచ్చరిస్తూ ఉంటాడు. మూడవదిగా ఒకరికొకరు మనం సహోదర ప్రేమను కలిగి ఉండాలి. పూర్వ సంఘంలో అదే ఆ 1వ శతాబ్దంలో అందరూ కూడా ఒకరి ఒకరు సహోదర ప్రేమను కలిగి ఉండి యేసుక్రీస్తు ప్రభు సువార్తను ప్రకటించేవారి, మహిమపరిచేటువంటి వారుగా ఉన్నారు. మనం కూడా ఈ దాస్యం నుంచి విడుదల పొందాము, ఎవరి ద్వారా పొందాము, ఆయన మనం ఏం చేయాలనే విషయాలు మనం గమనించినట్లయితే మంచి క్రైస్తవ విశ్వాసిగా, దేవుణ్ణి ఆరాధించేవారిగా, మహిమపరిచేవారిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారు జీవన్ కుమార్ గారికి, సంఘానికి, విశ్వాసులకి, యూత్ వారికి, ప్రతి ఒక్కరికి అమలాపురం గిడియన్ పక్షమున వందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.